హైదరాబాద్కి వచ్చిన తర్వాతకి ఎక్కడికి వెళ్ళాలన్నా కార్లు కావాలంటే అన్న క్వశ్చన్ మార్క్ వచ్చినప్పుడు L.B Nagar ఆకాంక్ష కార్స్కి రావచ్చు. ఎల్బీ నగర్కి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలన్నప్పుడు నా వెనకాల పెద్ద బిల్డింగ్ కనబడుతుందా, అది కామినేని హాస్పిటల్ అనమాట. హాస్పిటల్ ఆపోజిట్లోనే మనకి ఆపోజిట్ రోడ్లో ఆకాంక్ష కార్స్ ఉంటుంది. ఇగో ఇట్లా పైన బోర్డు కనబడుతుంది. బోర్డు చూపెట్టి ఒకసారి. బోర్డు ఉన్న తర్వాతకి కింది చూస్తే లోపలికి వస్తే అద్భుతమైన కార్లు చాలా రీజనబుల్లో ఉంటాయి. హాయ్ హాయ్ అన్న,
హాయ్
Hi, Tirupati,
పేరన్న? Tirupati అన్న, ఎక్కడి నుంచి?
Vanguru mandal, Tirumalagiri,
Tirumalagiri. అంటే చైర్మన్ అది అంటే
Dindi reservoir society chairman, మత్స్యశాఖ, తిరుపతి నా పేరు.
chairman మీరు. అన్నను ఒకసారి బాగా గుర్తుపెట్టుకోండి, అక్కడికి వెళ్ళినప్పుడు అన్నని కలవండి. అన్న చైర్మన్ అన్న, అక్కడికి వెళ్తే పిచ్చకిస్తా అనమాట. అన్న మీ పేరు?
గణేష్ యాదవ్.
గణేష్ అన్న. మీ పేరు?
వెంకట్ యాదవ్.
ఎస్. అన్న మీ పేరు?
హుస్సేన్ ముదిరాజ్.
మాస్ ఉన్నది పేరు. సో అన్న ఇక అది ఆకాంక్ష కార్స్ ఎలా తెలిసింది మీకు?
మేము మీ వీడియోలు బాగా చూస్తాం, మీకు ఫాలోవర్స్ మేము.
Wow, thank you very much. అన్నకి 200 రూపాయలు డిస్కౌంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరు.
200 నాన్న 2 లక్షలు చేయాలి.
మీరన్నా, మీరు ఎలా తెలిసింది ఆకాంక్ష కార్స్ ఎల్బీ నగర్లో ఉందని?
మేము కూడా ఆ వీడియోలో చూసే వచ్చాము అన్న.
మేము వీడియోలో చూసే వచ్చినాం.
అన్న సిగ్గు పడుతుండే అంటే.
మేము వీడియో చూసే వచ్చినాం.
Thank you అన్న. సో ఆకాంక్ష కార్స్ ఎల్బీ నగర్లో హైదరాబాద్లో ఉన్న తర్వాతకి టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మీరు వచ్చి అద్భుతంగా కొనుక్కోవచ్చు. అన్న మీరు కార్లు చూడండి, ఎంత ఉన్నా ఏమైనా ఉన్నా మనం మాట్లాడదాం, మనం లోన్ వాళ్ళతో మాట్లాడి ప్రైస్ రీజనబుల్ చేస్తారు. నెక్స్ట్ టైం మీ సైడ్ నుంచి మీ ఫ్రెండ్స్ మీ రిలేటివ్స్ కూడా వచ్చేటట్టు కొంచెం సెట్ చేసుకోండి. Thank you very much. మన టార్గెట్ ఒకటే, ఈ కార్ లేని వాళ్ళ దగ్గర కూడా కారు ఉండాలని చెప్పేసి, ప్రతి ఇంటింటికో కారు ఉండాలి, ప్రతి ఇంట్లో కారు ఉండాలని చెప్పేసి కాన్సెప్ట్ పెట్టినాం. ఒకసారి అది చూసి ఇలా చేపెట్టండి అందరూ, ఇంటింటికో కారు ఉండాలి. Welcome to LB Nagar Akanksha cars. చాలా అద్భుతమైన కార్లు, అందమైన కార్లు ఆకాంక్ష కార్స్లో దొరుకుతాయి. సో చాలా మంది పబ్లిక్ ఈరోజు మన కార్స్ చూడడానికి వచ్చారనమాట. సో హాయ్ అన్న, హాయ్ తేజ అన్న, హాయ్ కేకే అన్న. ఒకసారి హాయ్ చెప్పారు అందరూ అటు. అన్న ఎక్కడి నుంచి అన్న?
మేము సూర్యాపేట డిస్టిక్ తుంగూరు నుండి వచ్చాము.
పేరన్న? పేరు?
పరమేష్.
పరమేశ్ అన్న. ఎట్లా ఇక్కడ ఆకాంక్ష కార్స్ ఉందని మీకు ఎలా తెలిసింది?
మేము నెట్లో చూసాము.
వావ్. సో యూట్యూబ్లో చూసినట్టయితే చాలా మంది చూసి ఇక్కడ దాకా వస్తున్నందుకు thank you very much. Car చూస్తున్నారు, ఎంత ప్రైస్లో వస్తున్నా కారు?
మీకు 1.5 lakh 2 lakhs లోపు ఉన్నది.
1.5. అన్న పేరన్న?
నా పేరు పాషా అండి.
పాషా. ఎక్కడి నుంచి అన్న?
మా సూర్యాపేట నుంచి అండి.
సూర్యాపేట నుంచి తరలి రావాలని కోరుకుంటున్నాము. అన్న ఎలా తెలిసింది ఇక్కడ ఆకాంక్ష కార్స్ ఉందని?
మేము యూట్యూబ్లో చూసామండి.
యూట్యూబ్లో చూసి హల్చల్ చేస్తున్న ఆకాంక్ష కార్స్ ఎంతలో చూస్తున్నా కారు?
1.5 to 2 lakhs మధ్య.
1.5 to 2 lakhs మధ్యలో. అన్న ఒకసారి దగ్గర అన్న, మొత్తం మాస్ ఉన్న. ఎక్కడి నుంచి అన్న?
నారాయణపేట నుంచి.
నారాయణపేట. తేజాబాయ్ మొత్తం కార్ ఎక్స్ప్లెయిన్ కొడతా ఉన్నాడు. నారాయణపేట. ఎలా తెలిసింది ఇక్కడ ఆకాంక్ష కార్స్ ఉందని?
మేము అదే ఆన్లైన్లో, సోషల్ మీడియాలో.
సో సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో హల్చల్ చేస్తున్న ఆకాంక్ష కార్స్ మీరు కూడా ఇక్కడికి వచ్చి కార్స్ పర్చేస్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. గత 25 ఇయర్స్గా ఇక్కడ ఆకాంక్ష కార్స్ ఉందన్న విషయం మీకు తెలుసు కాబట్టి ఇక్కడ దాకా వచ్చారు. సో ఆన్లైన్లో చూసి thank you. కేకేనా దీన్ని మీ ఇటు సైడ్ రారా, ఇటు సైడ్ రారా. మీ స్పందన ఏంటి అంటే కస్టమర్స్ మీ దగ్గరకు వచ్చినప్పుడు ఎలాంటి బండ్లు అడుగుతారు, మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు వాళ్ళకి?
కస్టమర్స్ తక్కువ ప్రైస్లో మంచి బండ్లు కావాలని అడుగుతున్నారు.
ఓకే
బట్ కస్టమర్స్ కూడా ఏం చేయాలి అని అంటే ప్రైస్ అనేది మనం కొద్దిగా ఎక్కువ పెడితేనే మంచి బండ్లు వస్తాయి. తక్కువ ప్రైస్లో మంచి బండ్లు రావాలంటే కొద్దిగా మార్కెట్లో దొరకట్లేవు. అందులో ఇప్పుడు వెహికల్స్ కూడా ఒరిజినల్ వెహికల్స్ తక్కువ ప్రైస్లో అయితే రావు.
ఓకే, తక్కువ ప్రైస్లో అయితే రావు. ఒకవేళ వచ్చినా డౌట్ఫుల్ అని అంటారు మీరు, తీసుకునేదో కండిషన్ బండ్లు తీసుకోవాలని మీరు అంటారు.
డౌట్ఫుల్, ఇక అది డౌట్ఫుల్. ఒక రూపాయి ఎక్కువ పెట్టి ఓ మంచి బండి తీసుకోవడం నయం, కానీ ఈ రోజు ఓ రూపాయి పెట్టి ఏడ్చుడు బెటర్. తీసుకపోయి రోజు తక్కువలో తీసుకపోయి రోజు మెకానిక్ దగ్గర పెట్టి ఏడ్చుడు అది ఇక వాళ్ళ ఇష్టం.
లాజిక్. మీరేమంటారన్న?
అంటే వాస్తవానికి ఇప్పుడున్న పరిస్థితులలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు ఏమైనా ఉంటే డైరెక్ట్ జిఎస్టీ రేట్ తగ్గింది కాబట్టి సెకండ్ హ్యాండ్స్ కార్స్ కొంచెం తగ్గుతాయి.
అయితే ఒక విషయం చెప్తా, జిఎస్టీ రేట్స్ అనేది only for new vehicles GST
ఈ
okay ఓకే,
rate తగ్గింది.
అదే కొత్త
ఈ యూజ్డ్ కార్ వెహికల్స్ మీద అయితే మనం ఏం జిఎస్టీ కట్టము, మనకు జిఎస్టీ ఉండదు కాబట్టి వీటి ప్రైజెస్ నార్మల్గా అట్లనే ఉంటాయి. ఎక్కడో మీకు లక్షకు లక్షన్నరకు దొరుకుతున్నాయని ఈ మధ్యన యూట్యూబ్లో అక్కడిక్కడ బాగా చెప్తున్నారు, కానీ అక్కడ పోయి చూసిన తర్వాత మళ్ళీ మీరు రిటర్న్ మా ఆఫీస్లకే రావాల్సిందే.
అవును.
ఎందుకంటే ఆ వెహికల్స్ మీకు నచ్చవు, ఆ ప్రైజింగ్స్ కూడా సెట్ కావు. ఒకటి పిండి కొద్దీ రొట్టె, సింపుల్గా.
బా పిండి కొద్ది రొట్టె. కేవలం 5,40,000కి ఇంత పెద్ద బండి, ఇంత పెద్ద బండి ఆకాంక్ష కార్స్ లో ఉన్నది. మన టార్గెట్ ఒకటే, ఇంటింటికో కారు ఉండాలి, అది ఆకాంక్ష కార్సే ఉండాలి. రీజనబుల్ ప్రైస్ లో 5,40,000 కార్ దొరుకుతుంది. 2013 మోడల్ XUV 500, కేవలం 1,08,000 కిలోమీటర్లు తిరిగింది. అంత పెద్ద బండి దొరకడం రేర్ అనమాట. ఇగో ఈ బండి వచ్చేసి చాలా మంది ఫేవరెట్ బండి. ఇలాంటి బండ్లు కేవలం మనకి ఆకాంక్ష కార్స్లో దొరుకుతాయి. ఎందుకు దొరుకుతాయి అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి. కేవలం 7,10,000కే ఈ బండి దొరుకుతుంది. కలర్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. 2017 మోడల్ బ్రీజా VDI. ఎన్ని కిలోమీటర్లు తిరిగింది అంటే కేవలం 83,000 తిరిగింది. యాక్చువల్లీ మన కేకే రెడ్డి అని ఏం చెప్పిండంటే, చిరు పిండి ఎంత పిసుకుతే అంత అన్ని రొట్టెలు వస్తాయి, పిండి తక్కువ ఉంటే తక్కువ పిండి తక్కువ రొట్టెలు వస్తాయి. అంటే దాన్ని బట్టి ఏంటంటే క్వాలిటీ బట్టి ప్రైస్ అని చెప్పిండు. అన్నీ అంటే సజెషన్ ఏంటంటే, అన్న సజెషన్ ఏంటంటే, ఇప్పుడు నువ్వు జర పాత మోడల్ బండ్లు తీసుకుంటే మళ్ళీ మెకానిక్కి ఆడికిడికి తిరిగే బదులు తీసుకునే సెకండ్ హ్యాండ్లోనే ఒక 3 లక్షలైనా 2.5 లక్షలైనా బందోబస్తు బండి తీసుకుంటే నీకు వస్తుందని చెప్పేసి అన్న చెప్పిండు. అన్న చెప్పిన సజెషన్ నాకు చాలా నచ్చింది. అలా ఇలాంటి కార్లు బోల్డ్ అని మన ఆకాంక్ష కార్స్లో దొరుకుతాయి, విజిబిలిటీ అవుతాయి. చూడండి, 2016 మోడల్ గ్రాండ్ i10 కేవలం 83,000 తిరిగింది బండి కిలోమీటర్స్. కేవలం 4 లక్షలకి ఇంత మంచి బండి దొరుకుతాయి అంటే రేర్ అనమాట. ఆకాంక్ష కార్స్లో దొరుకుతుంది. ఈ నవంబర్లో ఆకాంక్ష కార్లో చాలా అంటే చాలా డిస్కౌంట్ అండ్ చాలా ఆఫర్స్ మెన్షన్ చేసిర్రు మన కేకే రెడ్డి అన్న, అదేదో అన్న అందరు కలిసి పట్టుదలతో ఊపులో కార్లు ఇస్తారు అనమాట. హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ మన ఆంధ్ర సైడ్ విజయవాడ కర్ణాటక ఎక్కడి నుంచి వచ్చినా కానీ అద్భుతమైన ప్రైజ్లు ఇస్తాను ఫిక్స్ అయిపోయారు అనమాట. i10 2010 model కేవలం మనకి 84,000 కిలోమీటర్స్ తిరిగింది. ప్రైస్ వచ్చేసి 2,45,000 ఉన్నది. తగ్గుతుంది. ఈడ మన వాళ్ళు ఓనర్తో మాట్లాడి తగ్గించి ఇచ్చేస్తారు. ఇలాంటి కారు కావాలంటే కేవలం మనకు ఆకాంక్ష కార్స్లోనే సాధ్యమవుతుంది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత క్వశ్చన్ మార్క్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. బండి చూడండి, పోలో 2012 మోడల్. చాలా మంది పోలో అడిగారు, వాళ్ళ గురించి. వోక్స్ వ్యాగన్ 2,50,000కే బండి ఉంది. బండి కుమ్మేస్తుంది. ఇది చాలా మంది అడిగారు. చూడండి, కింద నంబర్ మెన్షన్ చేసా, కాల్ చేయండి. ఇగో చూడండి, ఇలాంటి బండ్లు చాలా ఉన్నాయి ఆకాంక్ష కార్స్లో. ఆకాంక్ష వచ్చిన తర్వాతకి కార్లు కావాలంటే అటు ఇటు తిరగాల్సిన అవసరం ఉండకుండా అద్భుతమైన కార్లు మన ఆకాంక్ష కార్స్ పెడుతుందన్నమాట. ఇలాంటి కార్లు పెడుతుందన్న అంటే ఎగ్జాంపుల్ మెర్సిడీస్ నుంచి మారుతి 800 వరకు ప్రతి కార్ కస్టమర్స్కి అందుబాటులో, ప్రతి ఇంట్లో కారు ఉండేటట్టు మన వాళ్ళు బందోబస్తు ప్లాన్ చేస్తారు. అన్న చిరు అన్న, ఈ ఇంటింటికో కారు ఉండాలి, అది ఆకాంక్ష కార్స్ ఉండాలన్న కాన్సెప్ట్ చాలా బాగుంది అన్నందుకు thank you very much, support చేసినందుకు thank you. Bolero బండి కేవలం మనకి 3,50,000కు దొరుకుతుంది. 2010 మోడల్ బండి బందోబస్తు ఉంది. స్క్రీన్ మీద నంబర్ పెడతా, కాల్ చేయండి, కార్ తీసుకొని వెళ్ళిపోండి. ఆకాంక్ష కార్స్లో టాటా టియాగో ఉందంటే ఎవరు నమ్మలే కదా, అందుకే తీసుకొచ్చా. కేవలం మనకి 4,50,000కే దొరుకుతున్నది. మోడల్ వచ్చేసి 2021 మోడల్. కిలోమీటర్స్ ఎంత తిరిగింది అన్న క్వశ్చన్ మార్క్ ఉన్న వాళ్ళకి 68,000కి ఇంత బందోబస్తు బండి దొరకడం రేర్ అనమాట. స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఆ నంబర్ కాల్ చేయండి. Visit Akanksha cars, LB Nagar, Kamineni hospital opposite ఉంది. అన్న ఆకాంక్ష ఎల్బీ నగర్లో అన్ని కార్లు ఉంటాయి అన్న, పెద్ద కారు చెప్పన్నా అన్నారు కాబట్టి టాటా సఫారీ స్ట్రోమ్ చూపిస్తున్నా. కేవలం 5,50,000కి ఇంత పెద్ద బండి. మోడల్ వచ్చేసి 2014 మోడల్, కేవలం మనకి 5,50,000కు దొరుకుతుంది. 1,09,000 తిరిగింది కిలోమీటర్స్, బందోబస్తు ఉంది బండి. ఇంత రీజనబుల్ ప్రైస్లో మనకి బండి అనేది దొరకడం చాలా రేర్ అనమాట. తప్పకుండా మనకి ఎల్బీ నగర్లో ఇంకా చాలా బండ్లు ఉన్నాయి. Visit Akanksha cars, LB Nagar. దా పక్కన ఇంకో బండి ఉంది. ఇదేం బండి అంటే మనకి డస్టర్ బండి రీజనబుల్ ప్రైస్లో ఎంతకు ఉందంటే కేవలం మనకి 3,60,000కే డస్టర్ బండి ఉంది. చాలా మంది డస్టర్ బండి అంటే చాలా ఇష్టం. డస్టర్ బండి కావాలనుకున్న వాళ్ళు ఆకాంక్ష కార్స్కి రావచ్చు. 2013 మోడల్, ఎన్ని కిలోమీటర్లు తిరిగిందంటే 1,52,000 కిలోమీటర్లు తిరిగింది అనమాట. ఇంత తక్కువ తిరిగిన బండ్లు రేర్ అనమాట దొరకడము. ఎల్బీ నగర్లో ఆకాంక్ష కార్స్ దొరుకుతాయి. ఇంకా చాలా కార్స్ ఉన్నాయి, చూపిస్తాం. ఆకాంక్ష కార్స్ అని ఎందుకన్నా అంత తనలాడుతున్నావు? ఆకాశంలో చుక్కలు ఉంటాయి, ఆకాంక్ష కార్స్లో కార్లు ఉంటాయి, ప్రతి ఇంటికి ఒక కారు ఉండాలి, ఆకాంక్ష కార్స్ ఉండాలని ఎందుకన్నా అంత తల్లాడుతున్నావు అంటే మీరు ఒకసారి ఇక్కడికి వస్తే ప్రైస్ చూస్తే మీరే కళ్ళు మూసుకొని తీసుకుంటారా. ఒకసారి దీని రేట్లు చూద్దాం మనము. కేవలం 6,50,000కే అద్భుతమైన Swift VDI 2019 model, 89,000 తిరిగింది. గ్రే బండి, బందోబస్తు ఉంది. ఇగో ఇట్లాంటి ఇలా చాలా బండ్లు ఉన్నాయి. ఇగో ఇది కూడా ఇది చాలా రీజనబుల్ ప్రైస్. ఇట్లాంటి అన్న ఈ బండి ప్రైస్ చెప్పా, ఎందుకంటే మీకు సస్పెన్స్ ఉండి ఇక్కడికి వచ్చి కళ్ళు మూసుకొని కొనుక్కొని వెళ్ళిపోవాలి కాబట్టి. ఇగో ఈ బండి చూస్తా, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. కేవలం 5,50,000కే ఉంది. బండి వచ్చేసి బెలినో సిగ్మా 2000 16 model, 83,000 kilometers జరిగింది. కమాన్, ఈ బండి కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. దీని ప్రైస్ నేను చెప్పను, మీరు ఇక్కడికి వస్తే తెలుసుకోవచ్చు. బండి బందోబస్తు ఉంది. ఆకాంక్ష కార్స్లో టాటా ఆల్ట్రోజ్ ఉందా అన్న అని అడిగారు. 2024 మోడల్, కేవలం 7,50,000కే ఈ కొత్త బండి ఉందా అని క్వశ్చన్ మార్క్ ఉన్న వాళ్ళకి, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి, లేదు కింద నంబర్ ఉందా నంబర్ కాల్ చేసిన వాళ్ళకి క్లారిటీ వస్తుంది. కేవలం 14,000 కిలోమీటర్స్ జరిగింది. 7,50,000కి కొత్త బండి దొరుకుతుంది అంటే ఎవరు నమ్మరు. Visit to Akanksha cars LB Nagar. కార్లు అంత తక్కువ ధరలోకి ఉన్నాయా అంటే మేము వచ్చినప్పుడు వాళ్ళు ప్రాపర్ రెస్పాన్స్ ఇస్తారా చూడొచ్చా అన్నప్పుడు మీరు క్వశ్చన్ మార్క్ పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాతకి మన వాళ్ళు ఫస్ట్ మీకు లోన్ అప్రూవల్ ఉందా లేదా అన్న డౌట్ ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడ క్లియరెన్స్ ఇస్తారనమాట. ఎగ్జాంపుల్ ఇగో ఈ బండ్లు ఉన్నాయి, ఈ బండ్ల కాస్ట్ ఎంత, వీటి మోడల్ ఎంత అన్నప్పుడు ఇగో ఇది వచ్చేసి మనకి ఒక్క నిమిషం చెప్తా, లైన్లో ఉండండి. 2,50,000 i10 2 lakhs 50,000కి బండి బందోబస్తు ఉంది. ఒక అద్భుతమైన ఫ్యామిలీకి ఈ రీజనబుల్ ప్రైస్లో దొరకడం అనేది రేరు. ఇది 2,30,000కే ఏది మన ఆల్టో 800, ఎన్నో మోడల్ ఎంత, 2013 మోడల్, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఆకాంక్ష కార్స్కి చాలా కార్స్ వస్తున్నాయి, అవి సేల్ అయిపోతున్నాయి. మీరు ఫుల్ వీడియోలో చూసినట్టయితే కంపల్సరీ కస్టమర్స్ కూడా అద్భుతమైన ఫీడ్బ్యాక్ ఇస్తారు. ఇగో ఈ బండి అయితే వ్యాగ్నర్ CNG 2018 4,20,000కే ఉంది. సిఎన్జి మోడల్ వచ్చేసి 2018 మోడల్, బందోబస్తు ఉంది. ఇట్లా ఆకాంక్ష కార్స్లో చాలా కార్లు ఉన్నాయి, ఒకటి రెండు కాదు. ఎల్బీ నగర్కి వచ్చిన తర్వాతకి క్వశ్చన్ మార్క్ పెట్టుకోకుండా ఆకాంక్ష కార్స్ లోపలికి వస్తే బయట పెద్ద బోర్డు ఉంటుంది అనమాట. అక్కడికి వస్తే చాలా రీజనబుల్ ప్రైస్లో కార్స్ ఉన్నాయి. Visit Akanksha cars LB Nagar.